తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వినూత్న పథకాన్ని ఆవిష్కరించింది. దాతల తోడ్పాటుతో యాత్ర చేసేందుకు వీలు కల్పించింది. ఆర్టీసీలో నూతనంగా ప్రవేశపెట్టిన యాత్రదానం పథకంపై ఫోకస్. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ దాతల తోడ్పాటుతో యాత్ర చేసేందుకు వీలు కల్పిస్తూ యాత్రదానం పేరిట ఇటీవల వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఉమ్మడి జిల్లాలో ఎవరైనా దాతలు యాత్రికులకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తే ప్రయాణం చేసేందుకు ఈ పథకం ద్వారా అవకాశం దొరకనుంది. స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, దాతలు ముందుకు రావాలని అధికారులు కోరుతున్నారు. పుణ్యక్షేత్రాలకు, పిల్లల విహారయాత్రలకు యాత్రదానం పథకం కింద ప్రయాణం చేసేందుకు వీలుంది. కుటుంబీకులు, బంధువులు, ఆయా సంఘాల ప్రతినిధులు వివిధ ప్రాంతాలకు వెళుతుంటారు. సమూహంగా రాకపోకలు సాగించే వారికి ఆర్టీసీ ఈ కొత్త పథకం ద్వారా చేరువవుతుంది. దీనికి దాత వివరాలు ఆర్టీసీకి అందజేస్తే సరిపోతుంది. ఏ ఏ ప్రాంతానికి వెళ్లాలో నిర్దేశించుకుని బస్సులో ప్రయాణికులు ఎంతమంది ప్రయాణిస్తారో వివరాలు ముందుగానే వెల్లడించాల్సి ఉంటుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా ఆర్టీసీ నల్గొండ రీజియన్ పరిధిలో 7 డిపోలు ఉన్నాయి. ఈ 7 డిపోల నుండి యాత్రదానానికి ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఆర్టీసీలో యాత్రదానం పేరిట కొత్త పథకాన్ని సంస్థ ఇటీవలే ప్రారంభించిందని, ఈ పథకాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకుని దాతలు యాత్రకు తోడ్పాటునందించి తద్వారా ఆర్టీసీకి ఆదాయం సమకూర్చే అవకాశం కల్పించాలని RTC Nalgonda regional manager Janireddy కోరారు.
ముఖ్యంగా యాత్రాదానం ఉద్దేశం ఏంటంటే, ఏదైనా స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, ఏదైనా సొసైటీ వాళ్ళు ఏదైనా పేద పిల్లలకి కానీ లేదా వృద్ధులకి కానీ, ముఖ్యంగా వృద్ధులకి ఏదైనా తీర్థయాత్రలు కానీ లేదా పిల్లలకు ఏదైనా విజ్ఞాన యాత్రలు కానీ మరి వాళ్ళు చేసే ఆలోచన ఉన్నట్లయితే వాళ్ళకి సో మనము బస్సు ఛార్జెస్తో పాటు పార్కింగు ప్లస్ మనకి ఎంట్రీ ఫీజెస్ అన్నీ కూడా దాంట్లోనే యాడ్ చేసి ఇవ్వటం జరుగుతుంది బస్సుల్ని. సో మరి ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్స్ లేదా మరి పేద విద్యార్థులు ఉన్నటువంటి పిల్లలకి ఇలాంటి సౌకర్యము ఇచ్చేదానికి ఎవరైనా ముందుకు వస్తే ఆర్టీసీ బస్సులు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో దీన్ని కూడా మరి ముఖ్యంగా ఈ స్వచ్ఛంద సంస్థలు అంటే లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ లాంటివి ఎవరైనా ముందుకు వస్తే బస్సులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.